Hello everyone, welcome to Bindu's world. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి మార్గశిర మాసం లక్ష్మీవారం నాలుగవ వారం అయితే పూజ ఈరోజు చేసుకున్నాను అనమాట. సో ఫస్ట్ వీక్ కుదరలేదు, సెకండ్ వీక్ చేసుకున్నాను, థర్డ్ వీక్ మళ్ళీ కుదరలేదనమాట చేయడానికి. సో ఇంకా ఫోర్త్ వీక్ ఈరోజు అయితే చేసుకున్నాను. పొద్దున్నే లేచి తెల్లవారుజామున ఇంటి ముందు ఇలా ముగ్గులు అయితే వేసుకున్నాను. మంచిగా అమ్మవారి పాదాలు వేసుకొని మంచిగా ముగ్గులు అయితే వేసుకొని దీపాలు పెట్టుకున్నాను ఇంటి ముందు ద్వారం దగ్గర. సో గడపకి పూజ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంట్లో ఇంటి దేవత పూజ అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇక్కడ నేను లక్ష్మీదేవి పూజ అయితే చేసుకున్నాను అనమాట. మార్గశిర మాసంలో తప్పకుండా చేసుకుంటారు కదా చాలామంది, కొంతమంది అయితే చేసుకోరు, కొంతమంది అయితే చేసుకుంటారనమాట. సో అలా నేనైతే ఈరోజు నీట్గా అమ్మవారిని ఇలా తయారు చేసుకొని శారీస్ అవన్నీ అయితే ముందు రోజు నైటే రెడీ చేసి పెట్టేశాను. అమ్మవారిని ఇలా తయారు చేశాను, చీరలు అవన్నీ కట్టించేసి. సో నెక్స్ట్ మార్నింగ్ లేచి పూజ సామాన్లు సర్దుకోవడము, ప్రసాదం తయారు చేసుకోవడము, మంచిగా నీట్గా సెట్ చేసుకోవడం, ఫ్లవర్స్ పెట్టుకోవడం అవన్నీ చేసుకొని మంచిగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. సో చాలా ప్రశాంతంగా అయిపోయింది. అలాగే పొద్దున్నే పూజ చేసుకుంటే ఇంకా మనకు వేరే టెన్షన్ ఏమీ ఉండదు, ఇంకా ప్రశాంతంగా డే అంతా ఉంటుందన్నమాట. సో అందుకని మార్నింగే చేస్తున్నాను, ఈ మధ్య పొద్దున్నే అయిపోతున్నాయి. కొన్ని పూజలు అయితే ఈవినింగ్ టైంలో అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అమ్మవారికి మొత్తం అన్ని ప్రసాదాలు, పులిహోర, చిత్రాన్నం అనమాట. నాలుగో వారం చిత్రాన్నం పెడతారు కదా, సో పులిహోర అండి చిత్రాన్నం అంటే. ఇంకా అదే చేసుకొని అలాగే అరటిపండ్లు, దానిమ్మ పండ్లు అవైతే నైవేద్యంగా కూడా తీసుకొచ్చాను. ఇక్కడ ఇలా కలశం కూడా పెట్టుకున్నాము. అమ్మవారి విగ్రహానికి ఫోటోకి ఇలా గాజుల మాల పువ్వులతో అలంకరించాను. అలాగే ఇక్కడ నా దగ్గర వెండి అమ్మవారి విగ్రహం మొత్తం కుంకుమతోనే నిండిపోయిందనమాట, కనబడట్లేదు. సో కుంకుమార్చన చేస్తాం కదా, కుంకుమ పూజ, సో అదైతే చేసుకున్నాను నీట్గా. అలాగే ఇక్కడ అమ్మవారికి కూడా పువ్వులు పెట్టేశాను. నా నా దగ్గర ఉన్న ఇట్లా హారాలు అవన్నీ అయితే వడ్డాణం అవన్నీ పెట్టానన్నమాట. చీర కూడా ఇలా కట్టించాను. ఈసారి కొత్తగా ఈ టూ స్టెప్స్ వచ్చేలాగా అయితే కట్టాను అనమాట. ఇంతకుముందు ఎప్పుడు కట్టలేదు నేను అమ్మవారికి ఇలా టూ స్టెప్స్ వచ్చేలాగా శారీ ఈరోజు కట్టాను. చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది చూడ్డానికి కూడా. సో ఇంకా పొద్దున్నే పూజ కాబట్టి ఇంకా పిల్లల్ని అయితే లేపలేకపోయాను, ఎందుకంటే వాళ్ళు లేచినా అంత పొద్దున్నే లేచి వాళ్ళు కూర్చోలేరు కదా పూజలో. సో అందుకని వాళ్ళనైతే ఏం లేపలేదు, కానీ నేనైతే ప్రశాంతంగా నాలుగో వారం పూజ అయితే కంప్లీట్ చేశాను అనమాట. ఇంకా లాస్ట్ వీక్ కూడా ఒకటి ఉంది, అది అయిపోతే ఇంకా ఈ మార్గశిర పూజలు అయితే అయిపోతుంది, లక్ష్మీవారం పూజలు.
సో అదనమాట ఇది ఈరోజు వీడియో. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అమ్మవారి విగ్రహాన్ని నేను చీర ఎలా కట్టించాను, ఎలా ఉంది అనేది నాకైతే కామెంట్ అయితే చేయండి. చాలా బాగా అనిపించింది నాకైతే. సో మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఫైనల్ వీక్ ఉందన్నమాట, అదొక్కటి అయిపోతే ఈ వ్రతాలు అయితే కంప్లీట్ అవుతాయి. సో ఇది ఈరోజు మినీ వ్లాగ్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే పెట్టేశాను. సో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్ అండి.